Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం మత్తయి సువార్తలోని పదకొండో అధ్యాయం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందామండి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఆమేన్. దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. చదివబడినటువంటి ఈ రెండు వచనాల్లో నుంచి నాతో మాతో మీరు మాట్లాడండి. దయచేసి మీ ఆత్మాభిషేకం చేత అభిషేకించి ఆత్మ చెప్పుచున్న మాటలు తండ్రి మేము విననట్లుగా గ్రహించినట్లుగా సహాయం దయచేయమని నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుడు మనలందరినీ పిలుస్తున్నారు. నేనైతే ఆయన దగ్గరకు వచ్చి ఉన్నాను, అనేకులు ఆయన దగ్గరకు వచ్చారు. అలాగే ఆయన యొక్క తేలికైనటువంటి ఆ సిలువను, ఆ కాడిని మోయుచున్నారు, ఆ మోయుచున్నాము. అలాగే మీరు కూడా చాలా ప్రయాసపడి బ్రతుకు బండిని, అలాగే ప్రయాసపడి రోగమును, అలాగే ఆర్థిక పరిస్థితులను అనేటటువంటి కాడిని మీరు మోయుచున్నారేమో. ఆ కాడి విషయంగాను, ఆ భారం విషయంగాను, లేదా ఎవరైనా మిమ్మల్ని అవమానపరుస్తున్నారా, మీరు మంచి చేయుచున్నా కూడా మిమ్మల్ని నిందల పాలు చేయుచున్నారా? దేవుడు ఏమంటున్నాడంటే రండి, మీ ప్రయాస ఏదైనాను, అది నిందైనా, బాధ అయినా, వ్యాధి అయినా, మరణకరమైన రోగమైనను, ఆర్థిక పరిస్థితులు అయినను, మరి ఇంకా ఏది అయినను, కుటుంబ భారం అయినను, అది ఇంకా మరి ఏదైనాను కూడా రండి, ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని చెప్పారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక కలుగునుగాక. మీరు ఏ భారం మోయుచున్నారో, ఏ విధమైనటువంటి ప్రయాసపడుచున్నారో దేవుడికి తెలుసు. ఆయన అందరినీ చూస్తున్నారు. ఆయన కన్నులు లోకమందంతటా సంచరిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరి గురించి, ప్రతి జీవి గురించి, ప్రతి మనిషి గురించి దేవునికి తెలుసు. అందుకనే మీరు చేయాల్సిందల్లా చిన్న పని ఏంటి అంటే, యేసు ప్రభు వారి దగ్గరకు మీరు రండి. మీరు వచ్చినప్పుడు మీరు ప్రయాసపడుచు భారం పడు భారంతో ఉన్నారేమో, ఏదైతే సమస్య మిమ్మల్ని వేధిస్తుందో, ఏదైతే మీరు అలసిపోయారో, విసిగిపోయి ఉన్నారో, ఏ సమస్య ద్వారా ఏ పని జరగటం లేదని ఎంత బాధపడుచున్నారు. ఇప్పటి వరకు మీరు ప్రయాసపడి పడి అనేక చోట్ల తిరిగి, అనేక హాస్పిటల్కి తిరిగి, అనేక మనుషుల యొద్దకు వెళ్ళి లేదు కాదు అనిపించుకుని ఉండి ఉండొచ్చు. అటువంటి ప్రతి ప్రయాసను, ఆ భారాన్నంతటినీ తీసుకొచ్చి యేసు ప్రభు మీద మోపండి. అప్పుడు ఆయన మనకు విశ్రాంతి కలగజేస్తారంట. దయచేసి యేసు ప్రభు నమ్ముకున్న మీరు కానీ, ఆ నమ్ముకుని వారైనా సరే ప్రతి భారాన్ని, ప్రతి అవసరతను, ప్రతి విజ్ఞాపనను ఆ దేవుడికి తెలియపరచండి. ఆయన రాజుల రాజు, ప్రభువుల ప్రభువు, సృష్టికర్త. మాట ఇచ్చారు కదా, అయ్యా మా భారాన్ని నీ దగ్గరకు తీసుకురమ్మన్నావు, నీ పాద సన్నిధిలో మేము పెట్టుచున్నా, నీవు మాకు విశ్రాంతి కలుగు చేస్తానన్నావు. అంటే ఇప్పుడు చాలా ప్రయాసలు, చాలా భారాలు, చాలా రోగాలతో మనం బాధపడుతూ ఉంటాం కదా. అనేకులు అనేక విధమైనటువంటి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, లేదా అనేకులకి చాలా సమస్యలు ఉండొచ్చు. ప్రతి సమస్య, ఎన్ని సమస్యలు ఉన్నా, అప్పుల సమస్య అయినా, అది ఏది అయినా తీసుకుని రండి. ఏసై నామం పేరిట, ఏసై నామం పేరిట వచ్చి మోకరించి, తండ్రి ఇదిగో ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి మీ వద్దకు వస్తున్నాను, నా భారమంతా నీ పాద సన్నిధిలో పెట్టేస్తున్నాను, కుమ్మరిస్తున్నాను, అప్పగిస్తున్నాను, నాకు విశ్రాంతిని కలుగు చెయ్యి అని నమ్మి మీరు లెగండి, నమ్మండి, విశ్వసించండి. అప్పుడు దేవుడు మనకి నిశ్చయముగా విశ్రాంతి అనేది కలుగ చేస్తారు. మనం ఆల్రెడీ ఆ భారం అంతా ఆయనకు అప్పగించాం కాబట్టి దేవుడు మన ఎడల జాలిపడి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన చాలా ఏమంటున్నారు, ఆయన ఎంత మంచివారు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. ఆయన సాత్వికుడు, మంచివాడు, ఓర్పు గలవారు, దీన మనస్సు గలవారు. చాలా అసలు ఆయన గురించి వర్ణించడానికి మాటలే రావు. దేవుడు సృష్టికర్త, అగాపే ప్రేమను చూపించిన వాడు. మనం మంచివారం కాకున్నప్పటికీ, పాపులమైనప్పటికీ ఎంతో ప్రేమించి ఆయన శరీరంగా, మనిషి రూపంగా కన్యక గర్భమున పుట్టి శరీరంతోనే ఉన్నారు కాబట్టి మనకి గిచ్చితే నొప్పి పుట్టిద్ది, కోస్తే నొప్పి పుట్టిద్ది, మన కొడితే నొప్పి పుట్టిద్ది, అన్ని బాధలు ఆయన అనుభవించారు. ఉన్నన్ని సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు పనిచేశారు, మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించారు, అవమానాలు ఎదుర్కొన్నారు, తిట్లు అన్నీ ఎదుర్కొన్నారు. సొంత వాళ్ళే కాదని అవమానపరిచినప్పటికీ కూడా దేవుడు పనిచే పరిచర్య విషయం నేను తండ్రి పని నిమిత్తం వచ్చాను అని చెప్పేసి చేయటం జరిగింది. అనేక చోట్ల కాళ్ళతోనే నడుచుకుంటా వెళ్ళి కొండలు వెక్కి అరణ్య ప్రదేశంలోనూ సముద్రాల మీద దేవుడు గొప్ప కార్యం చేశారు కదా. ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతో శ్రమపడ్డారు. ఆయనకు తెలుసు మనం పడే ప్రతి ప్రయాసం, ఆయనకు తెలుసు, ప్రతి రోగం తెలుసు, ప్రతి నొప్పి తెలుసు, ప్రతి అవమానం తెలుసు. ఆయనే మొదటిగా అన్ని అనుభవించి ఉన్నారు. కాబట్టి ఆయన అంటున్నారు, రండి, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, మీరు ఎప్పుడైనా మా దగ్గరకు వస్తారా అని ఆయన ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు అప్పగించండి, అప్పుడు ఆయన మనకు విశ్రాంతి కలుగజేస్తారు. అంత మాత్రమే కాదు, ఆయన కాడి సులువైనది, మనది బరువైనది, మనది మనకు చాలా బరువు, అది ఎవరు మోయలేరు, అమ్మో నాలాంటి కష్టం ఎవరికి కూడా ఉండదు అని అనుకున్న సందర్భాలు అనేకం ఉంటాయి. అటువంటి భారమైన, అటువంటి బరువైన కాడిని కానీ, ఏ సమస్యనైనా, ఎంతటి ప్రయాసమైనా దేవుడి పాదాల చెంతకు అప్పగించండి, అది ఆయన మోస్తారు, మనకు విశ్రాంతినిస్తారు. అలాగే ఆయన కాడి సులువైనది, ఆయన సువార్తను ప్రకటించండి. ఆయనకు మన నచ్చినట్లుగా మనం ఉందా, దేవుడికి మన సమస్యలు అప్పగించినప్పుడు మనకు దేవుడు తప్పకుండా విశ్రాంతి కలుగ చేస్తాడు అనేక రూపాలుగా. కాబట్టి రోగం అనుకోండి, స్వస్థపరిచాడు అనుకోండి, నా దేవుడు యేసు ప్రభు వారు స్వస్థపరిచాడు, మీరు కూడా తెలుసుకోండి అని ఒక మాట చెప్పండి. పోయేదేముంది, దేవుడి గురించి సాక్షిగా నిలవండి, దేవుడు సంతోషపడతాడు. అలాగే మన భారాన్ని తేలిక చేశాడు కదా, అది కూడా చెప్పండి. మా భారం అంతా ఆయనకి ఇచ్చేసాం, విశ్రాంతినిచ్చాడు, మా భారం తేలికగా ఉంది, ఆయన కాడి సులువుగా ఉంది. నోటి మాటతో చెప్పండి, మీ క్రియల ద్వారా చెప్పండి, ఎవరికైనా సహాయం చేయటం ద్వారా కూడా యేసుప్రభు వారి యొక్క ప్రేమను కనుబరచండి. ఆయన యొక్క సాత్వికం, దీన మనస్సును గురించి ప్రతి ఒక్కరికి తెలియపరుద్దాం మనం. అట్లాగే మీరు, నేను, ఇంకా అనేకులు కూడా మన వంతు ప్రయాస పడదాం దేవుని పని నిమిత్తం. ఈ ప్రయాసలో కూడా దేవుడు మనకు ఖచ్చితంగా తోడుంటాడు. ఖచ్చితంగా ఆయన తెలివినిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, సమయాన్ని ఇస్తాడు. మనం చెప్పేది చేయబోయేది దేవుడికి ముందుగానే అన్నీ తెలుసు. ఆయన ఆజ్ఞ లేనిదే మనం మాట్లాడలేం, చూడలేం, అసలు ఏది చేయలేం. ఊపిరి ఉంది అంటే అది ఆయన ఇచ్చిన కృప, ఆయన ఇచ్చిన దయ. కాబట్టి ప్రతి ఒక్కరూ, అనేకులు ప్రయాసపడుతుంటారు కదా, దయచేసి ప్రతి ఒక్కరూ మీ ప్రయాసనంతటిని, మీ భారానంతటిని యేసుప్రభు వారి పాదాల చెంత పెట్టండి. ఆయన ఇచ్చేటటువంటి విశ్రాంతిని పొందుకునండి. అలాగే అంతటితో ఆగిపోకుండా ఆయన కాడి సులువైనది, ఆయన సువార్త చాలా సింపుల్గా మనం అనేకులకు తెలియపరచచ్చు. ఆయన పని చెయ్యండి. నువ్వు మేలు పొందుకొని అనేకులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయనను పరిచయం చేయటం మర్చిపోకండి. కృతజ్ఞత కలిగి ఉందాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయా, ఈ వాక్యం విన ప్రతి ఒక్కరి హృదయంలోనూ తండ్రి నెమ్మదిని, విశ్రాంతిని అనుగ్రహించండి. అపారమైన నమ్మకాన్ని అనుగ్రహించండి. మాలో అపనమ్మకాన్ని తీసివేయమని బ్రతిమలాడుకొనుచుంటున్నా. మా అవసరతలు, భారాలు, మా ప్రయాస అంతా ఎరిగిన వాడవయ్యా. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించి విడుదల మాకు అనుగ్రహించండి. మా యొక్క ప్రయాస అంతటిని పాద సన్నిధిలో పెట్టించిన, బిడ్డల ప్రయాస అంతటిని మీ పాద సన్నిధిలో పెట్టించిన విశ్రాంతిని కలుగు చేయండి. అలాగే మీ యొక్క కాడిని మోసే కృపను, భాగ్యాన్ని మాకును అనుగ్రహించండి. సులువైనటువంటి ప్రభువాని సువార్త ప్రకటనను మేము చేయుటకును కృప చూపండి. నీవే మాకు తోడుగా ఉండండి. మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ప్రతి రోగిని ముట్టి స్వస్థపరిచి ప్రతి అవసరత అక్కర ఏసు నామములో తీర్చి తండ్రి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఏసై నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలిగిన గాక, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. దేవుడు మనందరికీ తోడై ఉండును గాక.